సో మార్నింగ్ టైం మనకి ఎక్కువ కనిపించేది వాకింగ్ చేసేవాళ్ళు. So mainly morning morning vibes అయితే క్లీనింగ్ సెక్షన్, వాకింగ్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. So direct S R Nagar metro స్టేషన్కి అయితే వెళ్ళిద్ది. ఈ మధ్య నేను సూర్యుడు రాకముందే కార్తీక మాసం నుంచి ముందే లేస్తున్నాను. అంటే కార్తీక మాసంలో అదో స్పెషల్. మార్నింగ్ మార్నింగ్ చాయ్ తాగితే మనకి కొంచెం చలి తగ్గిద్ది అండ్ ప్రశాంతంగా ఉంటుంది. ఫైనల్గా పార్క్ అయితే వచ్చేసాం. పార్క్లో మార్నింగ్ అయితే ఇంకేమంటే జాగింగ్ అండ్ వాలీబాల్ అలాంటివి అయితే ఆడుకుంటూ ఉంటారు. అయినా చలి మాత్రం విపరీతంగా ఉంది. హైదరాబాద్ లాంటి పొల్యూటెడ్ ఏరియాలో మనం ఎన్ని రౌండ్స్ కొట్టినా ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకంటే ఇక్కడ అన్నీ పొల్యూటెడే. అండ్ ఫుడ్ కాడి నుంచి మనం పీల్చే ఎయిర్ వరకు. అండ్ ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం పార్క్ వచ్చి మార్నింగ్ ఉదయాన్నే లేస్తే మంచిది అంటారని చెప్పి నాలుగైదు రౌండ్లు అయితే కొడుతూ ఉంటారు. అది ఫుడ్ ఏంటి, మీకు ఇక్కడ పీల్చే గాలి ఏంటి, అండ్ సౌండ్ పొల్యూషన్ ఏంటి, ప్రతిదీ వరస్టే. కానీ వీళ్ళు మనిషికి ప్రాణభయం కదా, ఎలాగైనా బతకాలని చెప్పి నాలుగైదు వాకింగ్ అదే రౌండ్స్ అయితే తిరుగుతూ ఉంటారు. అది లైఫ్ అంటే.
సో ఈరోజు మార్నింగ్ వచ్చేసి దోశ అయితే పెట్టారు హాస్టల్లో. సో ఈ దోశలు కూడా మైదా పిండి దోశలా ఉంటాయి.
డే అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం, తిరగడం, డైలీ రొటీన్ అనిపిస్తుంది, కొత్తగా ఏమీ లేదు. అండ్ ఇక్కడ ఎక్కువ రోజులు ఉండలేమో అనిపిస్తుంది నాకు మేబీ. ఎందుకంటే కొంచెం అలవాటు అయింది కానీ మరీ అంతలా కాదు. ప్రతిరోజు బోర్ తెంగితే కొత్త ప్రదేశానికి వెళ్ళాలనిపిస్తుంది. సో మరి ఈరోజు ఏం జరిగిద్దో అది కూడా చూద్దాం. ప్రతిరోజులానే ఈరోజు కూడా ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉండంగానే ఒక త్రీ బస్సెస్ అనుకుంటా, ఒకదాని తర్వాత ఒకటైతే వెళ్ళిపోయింది. మరి ఇంకా ఏ టైంకి వస్తాయి అయితే మనకు తెలియదు, వెయిట్ చేయాలి. నాకే చిరాకు తెస్తుంది, ప్రతిరోజు కొత్తగా ఏమి ఉండదు, ప్రతిరోజు ఒకలానే ఉంటుంది. సో హైదరాబాద్లో అడుక్కునే వాళ్ళు లేరని అన్నారు, కానీ మనకి సిగ్నల్స్ పాయింట్స్ దగ్గర అయితే తగ్గారు, కానీ హైటెక్ సిటీల దగ్గర అయితే కొంచెం వాళ్ళు ఉంటారు, వేరే వాళ్ళు. సో ఈరోజు ముహూర్తం ఏంటో బాగున్నట్టుంది. ఎగ్జాక్ట్గా నడుచుకుంటూ వస్తున్నాను, ఈ బస్సు అయితే వచ్చేసింది.
అండ్ నైన్ కూడా అవ్వలేదు, ఇంకా ఇంకా ఎయిట్ మినిట్స్ అయితే ఉంది. మళ్ళీ అక్కడికి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ టెన్ అయితే అయిపోద్ది. ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కువ చేస్తాయి ఇక్కడ. ఈ రోజు వచ్చేసి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో అది బై ఎలక్షన్ అయితే జరుగుతుంది. Yousufguda and Jubilee Hills and Madhuranagar, ఇవి చాలా ఏరియాస్ ఉంటాయి. ఇవన్నీ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏరియాల్లో ఈ ఎలక్షన్ బై ఎలక్షన్ అయితే జరుగుతుంది.
రేపు రమ్మని అంటారు, రేపు రమ్మని అంటారు.
ప్రజెంట్ అయితే దిగా ఆఫీస్కి వెళ్తున్నా. ఈవినింగ్ టైం మళ్ళీ vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఇంతవరకు రెస్ట్ తీసుకున్నాను. పొల్యూషన్ ప్రపంచం, సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది అండ్ ఎయిర్ పొల్యూషన్ కూడా అని చెప్పచ్చు. సో ఈరోజు బస్సు జర్నీ అయితే చాలా వరస్ట్. అనుకున్న టైంకి అయితే వెళ్దాం. బస్సు జర్నీ వల్ల చిరాకు వచ్చింది. దారిద్రం ఇక్కడికి వచ్చి దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే
సో ఆఫర్లో ఉందని చెప్పి ఒక స్విగ్గీలో వన్ వన్ త్రీకి అయితే కూపన్ కూడా యూజ్ చేస్తే అంత తగ్గింది. సో రెస్టారెంట్ చుట్టుపక్కల తిరుగుతున్నాడు మనోడు. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వరకు రావాలి. సో ఇక్కడ ట్వంటీ వన్ మినిట్స్ అయితే చూపిస్తుంది. మరి ఏ టైంకి వస్తాడు. సో ఇంకా నైన్ మినిట్స్ ఉంది. మనోడు వచ్చేసి కరెక్ట్గా బల్కంపేట రోడ్లో అయితే ఉన్నాడు. సో ఇక్కడ నుంచి అమీర్పేట అటు అయితే రావాలి. వచ్చేస్తాడు దగ్గరికి దాదాపు.
రెస్టారెంట్ అయితే ఇది ఇది మత్స్ లక్కీ మల్టీ క్యూజన్ రెస్టారెంట్ అని అయితే ఇచ్చాడు. సో దీంట్లో వచ్చేసి మనకి ముందుగా లెమన్ అండ్ ఆనియన్, ఏంటిది ఏదో చారు కింద ఇదో పెరుగు ప్యాకెట్, ఇంకా ఫైనల్గా పొట్లం అయితే ఇచ్చాడు. సో ఇది మినీ ప్యాక్ ఇది వచ్చి. సో ఇది వచ్చేసి క్వాంటిటీ అయితే పర్వాలా, కానీ ఆఫర్లో కాబట్టి వన్ టెన్. మరి టేస్ట్ ఎలా ఉంటుంది? సో క్వాలిటీ అయితే పర్వాలా, మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. అండ్ ఇది ఒక పీస్ వేసాడు. మరి ఫ్రెష్గా కాదో మనకైతే తెలీదు.
టేస్ట్ అయితే పర్వాలా, బాగానే ఉంది. కానీ ముక్కలే తక్కువ వేసాడు నిజం చెప్పాలంటే.